రండి, ఈరోజు gumpa someswara swamy వారిని మనం ఈరోజు దర్శించుకుందాం. ఇది ఎక్కడుందంటే పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన గుంప అనే ఒక గ్రామంలో ఈ స్వామి అనేవారు ఉన్నారు. ఇది కూడా స్వయంభూనే. ఇక్కడ రెండు నదులు ఉంటాయన్నమాట. ఆ రెండు నదులు ఇక్కడ కలుస్తాయి. సో ఆ లింగాన్ని ఎవరు బయటకు తీశారు, ఈ గుడి ప్రత్యేకత ఏంటి, ఏ రెండు నదులు ఇక్కడ కలుస్తాయి, గుడి గురించి కొన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా Nagavalli, జ్యాoజ్యవతి అనే ఒక రెండు పెద్ద నదులండి ఇక్కడ కలుస్తాయి.
మరి బట్టలు తెచ్చుకున్నావురా?
వీరయ్య అనే ఒక ఆయన కాశీయాత్రకు స్టార్ట్ అయ్యారు. సో స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి నడుస్తూ ఉండగా, అప్పటి రోజుల్లో నడవ నడకే కదండి. సో నడుస్తూ ఉండగా ఈ ప్లేస్కి వచ్చేసేటప్పటికి చీకటి పడిపోయిందనమాట. సరే అని చెప్పేసి ఇక్కడే బస చేద్దాము, రాత్రికి ఇక్కడే ఉందాము అని చెప్పేసి అనుకుంటారు. సో ఆ రోజు రాత్రి పరమేశ్వరుడు వీరయ్య కల్లో కనిపించి, బలరాముడు స్థాపించిన ఐదు లింగాల్లో నేను ఒక దాన్ని, సో నేను ఇక్కడే ఉన్నాను, నన్ను బయటికి తీసి నన్ను పూజ చేసి నన్ను పునః ప్రతిష్టాపన చేసి నాకు పూజలు అందిస్తే కనుక కాశీకి వెళ్ళి వచ్చేంత పుణ్యం దక్కుతుంది అని చెప్పేసి ఆయన కల్లో కనిపించి చెప్తారనమాట. సో మార్నింగ్ లేచేసి లేచి లేచిన వెంటనే అది ఎక్కడెక్కడ ఉందా అని చెప్పేసి మొత్తం తవ్వుతూ ఉంటే ఒక వెదురు గుంపల్లోని ఆయన కనిపిస్తారు. సో వెంటనే ఆయనని పునఃప్రతిష్ఠ చేసి పూజలన్నీ కూడాను చేస్తారనమాట. సో అందుకనే ఈ గుడికి పేరు gumpa someswara swamy అని పేరు వచ్చింది, గుంపల్లో దొరికారు కాబట్టి. మేము వెళ్ళేది కార్తీక మాసంలోనే వెళ్ళాం కాబట్టి సో చక్కగా చాలామంది నదుల్లోని చక్కగా దీపాలు వదులుకొని స్నానాలు ఆచరించి సో అవన్నీ కూడా చేస్తున్నారు. సో ఈ ప్లేస్లోనే రెండు నదులు కలిసే కలయిక అన్నమాట. సో అదేంటంటే Nagavalli ఇంకా జంజావతి, ఈ రెండు నదులు ఈ ప్లేస్లో కలుస్తాయి. అందుకనే ఎక్కువ మంది ఇక్కడ దీపారాధనలు అన్నీ చేస్తున్నారు. నీళ్ళైతే ఎంత చల్లగా ఉన్నాయంటండి, అసలు కాలు పెడితే ఇట్లా వణికిపోతాము, అంత ఘోరంగా ఉన్నాయన్నమాట. నీళ్ళైతే ఎంత చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. టెంపుల్ ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. టెంపుల్ ప్రెమిసెస్ అంతా కూడాను అంత డెవలప్మెంట్ అయితే ఏం కనిపించలేదు అంతగా. అండ్ నదీ స్నా నదీ తీరం కాబట్టి బాత్రూమ్ ఫెసిలిటీ కూడా లేదు, స్నానాలు చేయడానికి పాసిబిలిటీ లేదు. గంగమ్మకి దండం పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ అక్షింతలు వేసి వాటర్లోని అండ్ అలానే దీపారాధన చేసామన్నమాట. సో ఎలాగో వెళ్ళాం కదా, చేస్తే మంచిది కదా అని చెప్పేసి.
అనుకున్నాను. వెలిగించదు. అదే కర్పూరం రాసావా బాగా? ఎంత గట్టిందో కర్పూరం.
ముంచితే
నూనెలో ముంచేసి కర్పూరం రాయి దానికి, అప్పుడు ఆరిపోకుండా ఉంటది.
నదిలో దీపాలు అన్నీ విడిచిపెట్టేసి ఇప్పుడు మనం గుడి లోపలికి ఎంటర్ అవుతాము. సో గుళ్ళో స్వామివారిని దర్శించుకోవడానికి సో ఎదురుగుండా కనిపిస్తుంది కదా, అది గర్భగుడి. సో గర్భగుడిలోకి ఫోన్స్ అవన్నీ అలౌడ్ కాదు కాబట్టి ఇక్కడ నుండే మీకు చూపిస్తున్నాను అనమాట. స్వామివారు చాలా చిన్నగా కనిపి ఉంటారనమాట. స్వయంభూ కదా, బలరాముడు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి చాలా బాగున్నారు. ఇందాక నేను చెప్పిన స్టోరీనే ఇక్కడంతా ఉంది. సో శ్రీ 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 సోమేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు. చక్కగా దర్శనం అంతా కూడా బాగా అయ్యింది, గోత్రనామాలతోటి అంతా బాగా జరిగింది. కాకపోతే ఏంటంటే గుడి డెవలప్మెంట్ లేదు కదా, సో అందుకని పంతులు అందరూ కూడాను మనీ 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 అడుగుతున్నారు అనమాట. సో గోత్రనామాలు అవన్నీ చదవాలంటే ముందు డబ్బులు పెట్టాలి, డబ్బులు పెట్టకపోతే వాళ్ళు చదవరు. సో అంతే కదా. సో ఒక వాళ్ళ వైపు గురించి ఆలోచిస్తే మరి వాళ్ళ జీవనోపాధి దాని మీదే ఆధారపడి ఉంది కాబట్టి మనం వేసిన వాటితోటే కదా వాళ్ళు కూడాను గడుస్తుంది వాళ్ళ జీవితం కూడా. సో నాకు అదే అనిపించింది. నెక్స్ట్ పార్వతీపురం నుంచి బొబ్బిలి కొంచెం దగ్గరే కదా, సో అందుకని బొబ్బిలికి వెళ్దాము. సో అక్కడ వేణుగోపాల స్వామి గుడి ఫేమస్ కదా, సో అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. బట్ వెళ్ళాము, కానీ ఏమైందంటే మేము వెళ్ళేసరికి వన్ ఫిఫ్టీన్ అయింది. సో గుడి అయితే క్లోజ్డ్ ఉందన్నమాట. సో మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకో సిక్స్కో ఓపెన్ చేస్తారు అని చెప్పేసి అన్నారు. ఎలాగో లంచ్ టైం కూడా అయింది కదా అని చెప్పేసి పక్కనే ఒక పార్క్ ఉంటే అక్కడికి వెళ్ళి మా ఫుడ్ అంతా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అందరం కలిసి ఇట్లా కూర్చొని చక్కగా లంచ్ అయితే కానిచ్చేస్తున్నాము. సో ఎలాగో వచ్చాం కదా బొబ్బిలి, స్వామిని దర్శించుకోవడం అవ్వలేదు కదా అని చెప్పేసి బొబ్బిలిలో అందరికీ తెలిసిందే రాజావారి కోట చాలా ఫేమస్ కదా. సో ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు, ఎవరం కూడా చూడలేదు, అందుకని చెప్పేసి దానికి వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. ఫస్ట్ టైం చూడడం కదా మేమందరం కూడాను, సో చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ వీడియోలో మొత్తం బొబ్బిలి రాజావారి కోట ఫుల్ టూర్ చూపిస్తాను మీకు. సో స్టే ట్యూన్, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye bye.